హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel lovely Madhu vlogs. మీరు తమ్నైల్స్లో చూసే ఉంటారు కదా అండి, శ్రావణ మాసం అంటే ఆడవారికి ఎంతో ప్రీతికరమైన మాసం. ఈ మాసం రానే వచ్చేసింది. శ్రావణ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ప్రకారం ఆగస్టు ఐదు సోమవారం నుండి మొదలై సెప్టెంబర్ మూడు మంగళవారం వరకు ఉంటుంది. ఈ మాసం సందర్భంగా అసలు శ్రావణ మాసం అంటే ఏమిటి, ఈ మాసానికి శ్రావణం అని పేరు ఎలా వచ్చింది, ఈ మాసం యొక్క ప్రత్యేకత ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏంటి ఆ మాసానికి అసలు ఆ పేరు ఎలా వచ్చింది, అన్ని మాసాల కంటే శ్రావణ మాసాన్ని ఎందుకని అత్యంత పవిత్రంగా భావిస్తారని ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. టాపిక్లో వెళ్ళే ముందు మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను లైక్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి మాసానికి ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. అయితే తెలుగు నెలల్లో వచ్చే శ్రావణ మాసానికి మాత్రం ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ మాసంలో తెలుగు రాష్ట్రాల్లో హిందువుల ఇళ్ళన్నీ దాదాపు దేవాలయాలుగా మారిపోతాయనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈ నెలలో ముప్పై రోజుల పాటు చాలామంది ఇళ్లలో భగవంతునికి ప్రత్యేక పూజలు చేస్తారు. తెలుగు క్యాలెండర్లో ఎంత ఎంతో ప్రాధాన్యత సంతరించుకున్న శ్రావణ మాసం మరికొద్ది రోజుల్లో అనగా ఈరోజు ఆగస్టు ఐదు సోమవారం నుండి మొదలై సెప్టెంబర్ మూడు మంగళవారం వరకు ఉంటుంది. ఈ సందర్భంగా శ్రావణ మాసం అంటే ఏందో తెలుసుకుందాం. సమయంలో వచ్చే విశిష్టమైన మాసాల్లో శ్రావణ మాసం ఒకటి. ఈ మాసం శివ పూజకు విశిష్టమైనది. ముఖ్యంగా భగవతారాధనలో శివకేశవ భేదం లేకుండా పూజించడానికి విశేషమైనది. ఈ నెలలో చేసి ఏ చిన్న దైవ కార్యమైనా కొన్ని వేల రెట్లు శుభ ఫలితాలనిస్తుందని ప్రతీతి. అదేవిధంగా శ్రావణ మాసానికి శ్రావణం అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం చంద్రుడు పౌర్ణమి రోజున శ్రవణ నక్షత్రంలో సంచరించడం వల్ల ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరు వచ్చింది. ప్రతి సంవత్సరం జూలై లేదా ఆగస్ట్ నెలలో శ్రావణ మాసం వస్తుంది. ఈ కాలం ఈ కాలంలో వర్షాలు జోరుగా కురుస్తాయి. ఈ మాసం పరమేశ్వరునికి ప్రీతికరమైనది. అదేవిధంగా శ్రీ మహావిష్ణువు ధర్మపత్ని అయిన మహాలక్ష్మి అమ్మవారికి కూడా ఈ నెలలో ప్రత్యేక పూజలు చేస్తారు. ప్రత్యేక పూజలు శ్రావణ మాసంలో శ్రావణ సోమవారం నాడు ఈశ్వరుని ఆలయాలన్నీ భక్తులతో కిక్కిరిసిపోతాయి. అదేవిధంగా శ్రావణ శుక్రవారం రోజున వివాహిత మహిళలు తమ భర్త ఆరోగ్యం, కుటుంబం శ్రేయస్సు కోరుతూ వరలక్ష్మి వ్రతాలు చేస్తారు. ఇలా చేయడం వల్ల భగవంతుని ఆశీస్సులు తప్పక లభిస్తాయని చాలామంది నమ్ముతారు. శ్రావణ మంగళవారం రోజున మంగళగౌరి వ్రత పూజలు, నాగపంచమి వేడుకలను కూడా జరుపుకుంటారు.
ఈ మాసంలో శివకేశవుల ఆరాధన ప్రత్యేకమైనది. ఈ ఇద్దరిని కలిపి పూజించే మాసం ఈ శ్రావణ మాసం మాత్రమే. శివ ఆరాధనకు ఎంతో విశిష్టత. శ్రావణ మాసం దక్షిణాయనంలో వచ్చే విశిష్టమైన మాసంలో శ్రావణ మాసం ఒకటని మనం చెప్పుకున్నాం కదా అండి. ఈ మాసం శివ పూజకు విశిష్టమైనది. ముఖ్యంగా భగవతారాధనలో శివకేశవుల భేదం లేకుండా పూజించడానికి ఈ మాసం ఎంతో విశేషం. ఈ నెలలో ఏ చిన్న దైవకార్యమైనా కొన్ని వేల రెట్ల శుభ ఫలితాలను ఇస్తుందని చెప్పుకున్నాం. సోమవారాలు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి వేళల్లో స్వామివారి రుద్రాభిషేకాలు, బిల్వర్చనాలు చేస్తే పాపాలు కడతీరుతాయని శాస్త్రవచనం. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువుని పూజలకు, దైవ కార్యాలకు ఎంతో శక్తి ఉంటుందని వేద పురాణాలు చెబుతున్నాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.